కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి నేను వచ్చేటప్పుడే ఒకతను ఎవరో ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కల్తీ మద్యం తాగినట్లాడు ఒక ఆయన మా దగ్గరకు వచ్చి హైపరాధిని అడిగానని చెప్పమంటున్నాడు ఆ కల్తీ మద్యం ఎంత పని చేస్తుందో మీరే చూడండి ఇంకొక అయితే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు కాబట్టి ఆ కల్తీ మద్యం పోవాలన్నా అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థి నీకు గెలిపించాలి ముఖ్యంగా ఇక్కడ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది రాజు నిజంగా నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద థ్యాంక్ యూ అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరంతా వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటు అడుగుతుంది మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు ఏమంటున్నారు అవునా అసలు ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెల రోడ్డు మీద జరుగుతున్నారు అవునా కాదు మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరిగినప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు అది ఒకటి మీరు గమనించాలి అవునా ఇంకోటి ఏమంటారు మేము పొద్దున బటం నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో పదివేల రూపాయలు పడుతున్నాయి అంటారు అవునా మరి సాయంత్రం మోతిప్పితే మగవాళ్ళ అకౌంట్ లో ముప్పై వేలు పోతున్నాయి మరి వాటి సంగతి ఏంటి కాబట్టి పొత్తున బటం నొక్కుతున్నారు సాయంత్రం పేక నొక్కుతున్నారు ఈ రెండు మీరు గమనించి ఓటు వేయాలి ఇంకోటి ఏమంటారు ఆయన ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి సింక్ లో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోనో ఐదు రోజు ఉండాలి అవునా కాదా మీరే సరి లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టారు అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైనాయి కాబట్టి ఆ నూట యాభై ఒకటిలో ఉన్న ఫ్యాన్ రెగ్యులేటర్ తగ్గించి మీరంతా నాలుగు రోజు ఐదు రోజులు పెట్టాలి ఈసారి అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం అవునా కాదా ఇంకోటి ఏమంటారు ఆయన మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారా అవునా మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తామమ్మా మనం ఒక ముగ్గురు నలుగురు కలిసి తరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా మన దగ్గర మరి కలవాలా లేదా చెడుని చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తుంది అవునా కాదా ఇక్కడ రీసెంట్ గా వంగ గీత గారు వడదెప్పగిలి పడిపోయారని అవునా కానీ ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలియమ్మా వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలి మీరు ఆలోచించాలి ఈ రాబోయే పది రోజుల్లో నూట యాభై ఒక్క మందికి ఎక్కడొక వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు ఆ డ్రామాలు నమ్మకండి ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి వన్స్ బూత్ లోకి వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుర్తుంటే ఫ్యాన్ ఎగిరిపోవాలి గుర్తు పెట్టుకుని అందరూ ఓటేయాలని కోరుకుంటున్నాం జై జనసేన Bem, bem, <susurra>